విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
తెలంగాణ క్యాబినెట్ సమావేశంలో బీసీ బిల్లుకు 42% మద్దతుగా తీర్మానం చేయటాన్ని స్వాగతించారు హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి వడితల ప్రణవ్. ఈ సందర్భంగా ఇల్లందకుంట మండల కేంద్రంలోని బాణసంచా కాలుస్తూ మిఠాయిలు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. అనంతరం ప్రణవ్ మాట్లాడుతూ దేశంలోని ఏ ప్రభుత్వం చేయని విధంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుందని, ఎన్నికల ముందు ఇచ్చిన మాట కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని, బీసీ అభివృద్ధికి వారి సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉందని అన్నారు. ఈ బిల్లుకు కృషి చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గానికి, ముఖ్యంగా బీసీ మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీహరి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్కు హుజూరాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలిపారు. ఈ నిర్ణయాల్లో రాజకీయ, విద్య, ఉద్యోగాల్లో మంచి అవకాశాలు లభిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఇల్లందకుంట మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే బీసీ రిజర్వేషన్ల పైన 42% నిన్న జరిగిన 19వ క్యాబినెట్ సమావేశంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం మరి మన బీసీ బిడ్డలకు, బీసీ వర్గాలకు ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇచ్చి తీరుతాము అని ఏదైతే అప్పుడు మేము ఎలక్షన్ల ముందు చెప్పిన డిక్లరేషన్ మా రాహుల్ గాంధీ గారి సమక్షంలో, మరి దాన్ని మా ప్రభుత్వం వచ్చిన, ప్రజా ప్రభుత్వం వచ్చిన వెంబడే దాన్ని బిల్లు రూపంలో పెట్టి అమలు చేసి మరి ఈరోజు క్యాబినెట్లో కూడా అప్రూవ్ చేసిందంటే ఇదొక చరిత్ర. దేశంలో ఏ ప్రభుత్వం ఏ పార్టీ చేయని విధంగా మరి మన బీసీ వర్గానికి ఇది ఏ దేశంలోనే ఇది ఒక పెద్ద మైలురాయి.